ఈరోజు మళ్ళీ ఇంకొక వ్లాగ్తో వచ్చేసిన. నేను మీ Krishnateja vlogs77 ని.
సలాం అలైకుం భాయ్. అబ్దుల్ కలాం భాయ్.
ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఫ్రెండ్స్ గండికోట పోదామన్నారు మార్నింగ్ సన్ రైజ్ చూడనీకి. మీ అందరికి కూడా చూపిస్తా. మన లాస్ట్ వీడియోలో పోయినాం కదా, వాళ్ళందరం కలిసి పోతున్నాము. ఎక్కడికి? అరుణాచలం పోయినాం కదా, అందరం పోతున్నాం మేమంతా. మామూలుగా అయితే నిన్న పోవాల్సింది, నిన్న మిస్ అయిపోయింది, ఎవరు లేలా, అందరం మర్చిపోయి నిద్రపోయినాము. అందుకు ఈరోజు పోదామని డిసైడ్ అయిపోయినాం. మీరైతే మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే పక్కా చేసుకోండి, అస్సలు మిస్ కావద్దండి. లైక్ చేసుకొని వీడియో మొత్తం లాస్ట్ దాకా చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే. మార్నింగ్ ఇప్పుడు వచ్చేసి 4:30 అవుతుంది. 4:30కి పోతే కానీ మేము గండికోటకు పోలేము. చూసాము, మేము సన్ రైజ్ మిస్ కాకూడదని ట్రై చేస్తున్నాము, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది. సన్ రైజ్ మాత్రం 6:38కి ఎంతకో ఉంది ఈరోజు. ఆ టైం కల్లా పోవాలి గండికోటకి. మా ఫ్రెండ్స్ అయితే వస్తున్నారు. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. మన వాళ్ళు వచ్చేసినారు. Hi hi hi. అందరు నిద్రపోతారా? నిన్న అన్నారు కదా బ్రో, అందరు నిద్రపోయినారా? నిన్న వాళ్ళు లేలా, ఒక్కరు లేలాలే బ్రో. మార్నింగ్ 8 గంటలకు ఫోన్ చేసినా కానీ ఎవరెత్తరా? దో మాడే పొద్దున ఖచ్చితంగా 3:30కు లేస్తా అని చెప్పి నిన్న నిద్రపోయినాడు. చూపిరా ముఖము. సారీ అంట.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతుంది.
మన వాళ్ళు అప్పుడే అనుకున్నారు, నిద్రపోతున్నారు అప్పుడే. ఇంకా కడప కూడా దాట్లే, అప్పుడే నిద్రపోతున్నారు. ఎట్టా బ్రోటా? ఈ బ్రో అదే పనిగా మేల్కొన్నాడు, ఆడ వీడియో తీస్తారా అని స్లీపింగ్ పిల్ చేసుకోన్నాడా? కోమా బ్రో అయితే నిద్రపోతాడు అంతే. ఇంకా ఇంకా ఎవరి మాటలు పట్టించుకోడు, నిద్రపోతాడు అంతే. రోజంతా నిద్రపోకుండా నిద్రపోతాడు అంతే కదా బ్రో. చూడు మా వాళ్ళు పొద్దుటూరు కడప నుంచి గండికోట పోవాలంటే దూరికి వచ్చి దూరు నుంచి పోతున్నాడు. వావ్ తేజ, అందరు నిద్ర మబ్బులో నడుతున్నారు. బ్రో లేచినావా? వావ్, ఓ. ఏ దూరికి తీసుకొచ్చినారు వీళ్ళు. బా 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 బా.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు. ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ
కార్ని 140 తొక్కుతున్నాడు. ఫ్లైఓవర్ దాటినాడు, అన్ని దాటేసి దూరికి వచ్చినాము. చూడండి నమ్మరు.
Bro Vignesh bro,
Slight right to stay on National Highway 440.
నేను లోకల్ అయినా బ్రో, రూట్ పెట్టుకో. ఇట్లా బారా, ఇట్లా అది ఉంది కదా విగ్రహము, ఆటో వచ్చింది కదా, ఆ రూట్ బో. దూర్ దోశ వచ్చేసి ఈ పక్క ఉంటది. ఆ బ్యానర్ ఉంది, ఆ బండి ఉంది కదా బ్రో, అది అక్కడ ముందర ఒక బండి ఆడ ఉంటది. ఇట్లా బారా.
Continue on National Highway 440 for 14 kilometers.
ఆడ ఉంటది మనకి. మన వాళ్ళు చేసే పనులు ఇటుంటాయి. సన్ రైజ్ చూపియండి అంటే సన్సెట్ కి పిలిచబోతున్నాడు మా తేజ. దో మన తేజ అయితే మొత్తానికి సన్ రైజ్ అయినాక మనల్ని అయితే గండికోటకు తీసుకొచ్చినాడు. లోపలికి వెళ్ళిపా. స్ట్రైట్ ఆవుల కాడ నుంచి. ఇదే గండికోట. ఇంతకు ముందు అక్కడ గన్లు పెట్టుకొని నిలబడతా ఉన్నారు, ఇప్పుడు ఎవరు లేరు. గండికోట లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇదో గండికోట. పోవచ్చు, లోపల ఊరుందిరా. ఓ ఆవులు ఆవులు, అది పొడిస్తే దిగుతాయి లోపలికి. ఆ నల్లా పొడిస్తే. బా, Government of India. అయితే కోట మొత్తం, కోటలో అంతా కార్ వేసుకుని తిరుగుతున్నాము. పద లోపల వెళ్ళిపా స్ట్రైట్. మీకు ఇక్కడ జైలు కనిపిస్తుంది చూడండి, ఇక్కడ లెఫ్ట్ లో జైలు ఉంటది. కాదు కాదు, ఇది కాదు, ఆడ ముందర ఒకరో ముందర వస్తుంది జైలు. అదో అదే జైలు, అది జైలు, ఇది జైలు. దాంట్లో ఏం లేవు అనుకుంటా, బాత్రూమ్స్ ఏం లేవు. జైలు దో జైలు ఎంత ఇప్పుడు ఊర్లో తాత వాళ్ళు చూడండి, అంగడి ఉంది. తాత వాళ్ళు ఊర్లో వాళ్ళు వాంతి పడేస్తారు వాళ్ళని ఏమన్నంటే. బ్రో నీ ఎక్స్పీరియన్స్ చెప్పు. తేజ డ్రైవింగ్.
తేజ వాయించి పాడు.
గంటలో రావాల్సింది 2.5 గంటలు తీసుకొస్తున్నాడు. ఆహా, సన్ రైజ్ అయిపోయిందిరా.
పారా స్వామి సన్నే రా.
ఏందో ఇది ఏంది, ఏందో మసీద్ అనుకుంటా ఇది. కాదు, అది వచ్చి రైస్ మిల్. ఇది బావి, వచ్చేటప్పుడు చూపిస్తాం, ఇప్పుడు టైం లేదు, సన్ రైజ్ అవుతుంది. అది రైస్ మిల్.
ఇప్పుడు
అవునా, దో టాయిలెట్ సీట్ ఉన్నాయి. దో మాస్క్, ఇది జుమ్మా మాస్క్.
ఇది అయిపోయింది. ఇదో ఆడికి కాదురా, ఈడ ఎక్కాలరా ముందర.
ఆడుందిరా ఈడ.
ఇద్దరు ఆ రాళ్ళన్నీ ఎక్కాలరా. సన్ రైజ్ అయితే అయిపోయింది ఈడికే. రంగనాయకుల స్వామి టెంపుల్ ఇదో ఇక్కడ పైన.
10 డేస్ మాకు పైన.
టెంట్ వేసుకోమనుకో ఉన్నారు ఆడ పైన. రాత్రి అంతా అనుకుని ఉంటారు. ఓ మా గస వస్తుంది అప్పుడే. అందుకే పొద్దున పూట లేచి జిమ్ జాగింగ్ ఏదో ఒకటి చేయాల.
మీ మీ మీ
మామూలు చూడు రానే రాలేకపోతున్నారు.
ఆర్డర్ పెట్టుకుంటాను. బీజీ అంటే ఓడి రూట్ చెప్పాడు.
సన్ రైజ్ క్లియర్ గా ఉంది చూడండి. ఏమన్నా రాళ్ళు కనపడితే తెచ్చుకోండి, రాళ్ళు ఆడ దొరకవు. వాటర్ కింద. సూపర్ ఉడతలు. ముందు మేము వచ్చినప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది అంతా. కొంచెం బాగా నీట్ కట్టినారు అంతా. ముందు అసలు ఏం లేదు సేఫ్టీ, ఇప్పుడు అంతా సేఫ్టీ కట్టినారు ఆడంతా చూడండి. చూడండి ఇంత లేట్ లాగ్ మనుషులంతా. ఏ లాగ్ నీ వల్లేరా, నీ వల్లేరా లేటు, నీ వల్లరా. ఎప్పుడురా రావాల్సింది మనము. మొత్తం full super location. Location super. Wow, super super location అసలుకి. బా ఇద్దాం మన వాళ్ళు ఎక్కుతాను ఇప్పుడు. ఇప్పుడు ఒక్కొక్క రవ్వ మనం పోయి మంచి స్పాట్కి పోదాం ఆ పక్కకి ఆడికైనా. ఏ మంచి స్పాట్కి పోదాం. ఎక్కాలంటే అలా మెల్లిగా రాండి. ఏం చూడండి ఎట్టుందో వ్యూ, అసలుకి మామూలుగా లేదు, ఒక రేంజ్ లో ఉంది. ఈ దరిద్రులు ఏడిదైనా ఉన్నారు అటు చూడ, ఎవరు లవర్లు డిఎస్ ఎందో రాసుకో ఉన్నారు. బా
బ్రో నాకు బాధ అవుతుంది బ్రో, కడుపులో మంటలేస్తుంది నాకు.
నాయనా స్వామి వీళ్ళతో తలకాయ నొప్పి అయిపోయింది. మామూలు అర్ధ గంట వచ్చినారు వీడికి. లొకేషన్ చూడండి సూపర్ అసలుకి, చాలా బాగుంది, పర్ఫెక్ట్ లొకేషన్ ఇది. మామూలు రావాలంటే అల్లాడుతున్నారు వీడికి. బా సూపర్ లొకేషన్ ఇదైతే, చాలా బాగుంది చూడండి. Grand Canyon of India.
రోప్ వే మనకైతే ఆడుంది. రోప్ వే
ఎందుకు భూ అంట దాంట్లోకి
భూ ఉప్పు పుష్ప ఉప్పు.
దూరం వస్తున్నారు రీ.
Bro Vignesh bro come bro fast, నీకోసమే వెయిటింగ్, నీకే ఫోటో తీయాలని ఇటు దాకా.
చూద్దామా? నీ ఫోన్ ఎట్రా ఒకసారి.
బా బా
హలో గైస్, జ్యూస్ పిల్లదు. అడ్రా అడ్రా జ్యూస్ పిల్లదు. చెప్పు.
వీడియోలు తీసుకొని కష్టాలు చూడండి, మా వాళ్ళు హ్యాపీ కూర్చో ఉన్నారు.
Super, really powerful, brilliant variations, you know.
Just minute.
Take your own time.
పడితే చూడు, వస్తే ఫోటో, పడితే ఇంట్లో ఫోటో దండ అంతే. అట్ట తీయద్దు, మళ్ళా స్ట్రైట్ గాడికి మార్చినావు, ఇట్టే పెట్టు.
అట్లా
ఇప్పుడు ఎట్ట పోవాలో అర్థం కావడం లేదు. చూడండి ఒక్కొక్కరి కష్టాలు. ఈడే ఉన్నాము, దాటాలంటే పైసలు. దాటిన తర్వాత అవతలకి ఎట్లా పోయినామో చూపిస్తాం మళ్ళా. వీడియో స్టోరేజ్ లేదు, ఖతం స్టోరేజ్. ఫోన్ కొన్ని మొన్ననే అప్పుడే స్టోరేజ్ అయిపోయింది. Bye bye Gandikota, bye.
నేను పడను. అదే అరే ఆడ కరెక్ట్ ఉంది. ఏయ్
విఘ్నేష్ అట్టొచ్చుండొచ్చుగా, ప్రశాంతంగా ఉంది.
మామ, ఇంక ఇదేరా మనకు దారి. ఏ
ఏంటిది? నేనున్నాను రా, ఏంటిది?
దూకురా పులి, దూకు.
నీళ్ళలో పోతాడు.
చేస్తాడు.
ఒరే ఒరే
వాళ్ళు రాని కష్టపడతారు బాబు. బా ఏం మేము ఆడో లోపలికి పోయినాము. షో. బా ఇంకా సగం పోవాలా, ఆడికి పోవాలా మనము. ఆడికి పోయేదాకా అంతే. వచ్చేటప్పుడు జాగ్రత్తగా రండి ఎవరైనా వస్తే. వా ఓ ఇటే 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 కిందికి ఇటా ఇటా. నేను వచ్చేసిన లొకేషన్ కి. మాల్ ఇంకా కష్టపడతాను బ్రో, కమాన్ ఫాస్ట్ రాండి బ్రో. విఘ్నేష్ బ్రో పట్టుకోండి విఘ్నేష్ బ్రోని. విఘ్నేష్ బ్రో కష్టపడతాడు పాపం. ఓ ఓ చూడండి, మీకు ఈ అందాలన్నీ చూపించాలని ఈ వీడియో. చిరంజీవి డైలాగ్ మోల్ చూడండి, ఆడున్నారు ఇంకా. మా ఫైనల్ కిందికి వచ్చేసినాం. ఇప్పుడు మొత్తం సేఫ్టీ పెట్టినారు బాగా. మొత్తం సేఫ్టీ రాడ్. మాల్ దిగినారు ఒక్కొక్కరు. విఘ్నేష్ ఆ పైన ఉన్నాడు. విఘ్నేష్ ఏడా? కరెక్ట్ అదా ఆడున్నారు. ఓ నా పని అయిపోయింది. మో ఎట పోయి వచ్చినాము అర్థం కావడంలా. సూపర్ ఉంది లొకేషన్ అయితే, ఫొటోస్ కూడా సూపర్ వచ్చినాయి. నిన్న రావాల్సింది ఈ రోజు వచ్చినాం కాబట్టి కొంచెం రష్ తక్కువ ఉంది. నిన్న సండే కదా, ఫుల్ నింటారు. ఈ రోజు కాబట్టి కొంచెం జనాలు ఎవరు లేరు. లేకపోతే ఫోటోలు దిగడానికి కూడా ప్లేస్ ఉండదు ఈడ. ఆడ కింద కనబచ్చేది అది పిస్టల్ బాంబు. ఈ లోపలికి పోయే ఓపిక లేదు మాకు. ఆడొచ్చేసి రాధేశ్యామ్ మూవీ షూటింగ్ జరిగింది కదా, అదే అది ఆడ కనపచ్చేది. ఇదే బిగ్ ట్యాంక్ అంట ఈడ. ఇదే కోనేరు.
కోనేరు అరే బాయ్ రా ఇది.
ఏ అదేరా కోనేరు బావి రెండు ఒకటేరా. ఏమ్రా బా ఎండ వాంచేస్తుంది. ఓయేమో ఏందిరా అన్ని కార్లు వచ్చినాయి, మనం వచ్చేటప్పుడు ఎవరు లేరురా. కోనేరు చూపిస్తాం కదా, నీళ్ళు ఏముండవు, ఊరికి ఎండిపోయి ఉంటుంది.
వాటర్ ఏం లేవు. ఇంతకుముందు దీంట్లో పాములు దొరికినాయి, పెద్ద పెద్ద పాములు. ఇంత పెద్దటి అంటే అంత పెద్దటి. చూడండి మొత్తం ఇప్పుడు అంతా గలీజ్ అయిపోయింది మెయింటెనెన్స్ లేక. దీన్ని క్లీన్ చేసి చేస్తే చాలా బాగుంటది తెలుసా, ఇది పర్ఫెక్ట్ ఉంటది. ఇది ఇంత పెద్దది. మా వాళ్ళకు ఓపిక లేదు, నాకు ఓపిక లేదు ఇంకా తిరగనీకి. ఆడ కొండెక్కి దిగే లోపల అయిపోయింది మా ఒక్కొక్కరు పానం. షో ఎట్టుంది bro? Bro Nirmal bro, Gandikota ఎట్టుంది బ్రో?
Nirmal bro,
గండికోట.
గండికోట ఉన్నట్టే ఉందా?
భయం వేసిందా బ్రో?
నీ ఎక్స్పీరియన్స్ ఎట్టుంది బ్రో?
బాగుంది. యాక్చువల్గా చెప్పాలంటే it's very good. I'm speechless and మాటలెస్.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా? నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వే.
Okay.
So over to my Vignesh bhai.
Vignesh bhai చెప్పు. విఘ్నేష్ భాయ్ నువ్వు చెప్పు, ఎట్టుంది ఎక్స్పీరియన్స్ గండికోట? పాపం అయిపోయింది విఘ్నేష్ బ్రో పని. స్టార్ట్ విఘ్నేష్. వాళ్ళతో ఎవరితో ఒకరితో దారిలో పోయేవాళ్ళు. జ్యూస్ పిల్లాదో. ఆ తాత నాడు తాత జ్యూస్ హిందీలో మాట్లాడు, హిందీలో మాట్లాడు, ఏ హిందీలో మాట్లాడు. సరే బో. అమ్మో, తల్లి, పట్టు. తాత జమ్మల మడిగి ఆడ తాత, తాత జమ్మల మడుగు తాత.
అలాగే ఒకటి ఇచ్చిండే వాడిని పెద్ద ఆయన లేని వదిలేసాను, ముసలి డొక్కు.
నా, నా, నో. నో. నా, నా జమ్మల మడుగు ఎట్ట పోవాలా? వినపడ్డం నాకు అడుగు.
ఎక్కడ?
జమ్మల మడుగు.
జ్యూస్ ఏడ బాగుంటాయి? జ్యూస్ జ్యూస్ ఏడమ్ముతారు? Juice juice.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇప్పుడే మా విఘ్నేష్ భాయ్ వాళ్ళ సాగర్ హోటల్లో టిఫిన్ అయిపోయింది. ఓ గుంతలో పడతా ఉన్నాడు.
అరే అవి కూడా తీసుకోవాలా? సరే మేము అట్లా వెళ్తాం.
కడుపు శాంతి అయింది కొంచెం. నెక్స్ట్ మధ్యాహ్నం కంటిన్యూ చేద్దాం వీడియో. ఇప్పటికి కొంచెం రెస్ట్ తీసుకునేసి.
పెద్దమ్మ.
ఇంత పనుకున్నారు హ్యాపీగా.
అందరూ వండుకోరు హ్యాపీగా. Guys guys.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అందరు పనుకున్నారా? హ్యాపీగా హ్యాపీగా పనుకున్నారా? మా ఇద్దరికి నిద్ర రావడంలే. నిర్మల బ్రో పనుకున్నాడు.
ఏంది బ్రో?
బయట వ్యూ చూస్తారా? బయట వ్యూ ఏందో హట్ ఉన్నాయి. ప్రొద్దుటూరులో లాడ్జ్ తీసుకున్నాం. లాడ్జ్లో మన విఘ్నేష్ బ్రో వాళ్ళదే లాడ్జ్. హ్యాపీగా పనుకో ఉన్నారు మా వాళ్ళు. వాళ్ళు పోదామన్నా కానీ లేయడంలే, ఏం చేద్దాం. వీళ్ళు చూడండి, వీళ్ళు పనుకొని వచ్చి పనుకోలేదంట. చూడు ఇప్పుడే లేసాడు, ఇంకా లేయలే, ఇంకా పనుకోలేదంట. ఫుల్ నిద్రపోయినాడు. సో నిద్రపోలే బ్రో వాడు, నిద్రపోయినాడు, ఫుల్ నిద్రపోయినాడు. నువ్వే వీడు చూడు ఇంతసేపు నిద్రపోయి ఇప్పుడు పోదాం రా. గండికోట అయిపోయింది, లాడ్జ్ అయిపోయింది, నిద్రపోయి ఒక్కొక్కరు ఫుల్గా తిండికి వచ్చినాం. ప్రొద్దుటూరు అంబియన్స్ అయితే బాగుంది. ఇది ఏం రెస్టారెంట్ ఇది? ఏదో రెస్టారెంట్ పేరేంది?
వరుణి.
ఆ?
వరుణి.
వరుణి బాగుంది అంబియన్స్ అయితే. కోవూరు గ్రాండ్ పైన, కోవూరు గ్రాండ్ కింద, ఇది పైన.
ఏ రాకి, ఏం తీసుకుంటావు?
రెండు మైసూర్ బజ్జీ, ఓ పెసరట్టు ఉప్మా,
ఓ ప్లేట్ ఇడ్లీ, ఓ ప్లేట్ పూరి సార్. ఆ రెండు కలిపి నాకు తెప్పించేయండి. మూడు తప్ప ఒక రవ దోశ, రెండు ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్ వడ.
అన్ని చెప్పండి, క్యాంటీన్లో ఉన్నాయన్ని చెప్పండి. ఆయన ఏదో మొహటం కోసం అడిగితే అన్ని ఏకర పెట్టేస్తున్నారు. సిగ్గు.
అయిపోదా ఇంకా కడపకు పోదాం. అంబియన్స్ బాగుంది, ఓకేనా?
అన్న ఇదిగో పుసి.
లంచ్ అయిపోయింది. అంబియన్స్ చూడండి, బాగుంది అంబియన్స్. ప్రొద్దుటూరులో ఇంత మంచి రెస్టారెంట్ అంటే చాలా బాగుంది. బార్ అండ్ రెస్టారెంట్ ఫ్యామిలీస్తో వచ్చేటప్పుడు చూసుకోండి. ఆల్కహాల్ ఉంటుంది, ఫుడ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
ఇది రేపైతే బ్లాగ్ లో రావాలి, రావాలి ఇది.
వాడమ్మ వాడు మళ్ళీ వచ్చాడా?
ఎందుకంటే ఎక్కువ రా, తాగురా.
ఈడితో వీడియో ఎండ్ ఖతం.
ఖతం.
వీడియో అంతా చూసినందుకు చాలా thanks. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. అప్పటిదాకా సెలవు, బాయ్.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
Krishnateja vlogs77.
Subscribe.